నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. శ్రీకాళహస్తిలో గాలిగోపురం వద్ద జిల్లా స్థాయి యోగాంధ్ర కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, తిరుపతి జిల్లా collector Venkateshwar, joint collector Shubham Bansalal, B J P నాయకులు కోల ఆనంద్ పాల్గొని యోగాసనాలు వేశారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఒత్తిడి తట్టుకుంటూ జీవితంలో మార్పు తీసుకురావడానికి యోగా జీవితం భాగస్వామ్యం కావాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
దయచేసి.
మనం చెస్ట్ని టచ్ చేసేటట్టుగా స్లోగా మీ యొక్క మెడని బెండ్ చేయండి. One two three. ఇప్పుడు స్లోగా నార్మల్ పొజిషన్ తీసుకురండి. అదేవిధంగా గాలి వదులుతూ మళ్ళీ మీ యొక్క హెడ్ని గాలి పీల్చుకుంటూ.
ఎడమ చేతిని కుడి చేసిన రైట్ అన్నమాట, కుడి పక్క. One feet gap, just body straight. Hold there, only five. One, two, three, four, five. And step two, step three, up. Hold there. Okay, done. Breathing up. Hold there. Step one, two, cross bending. Two, three, four, five. Slowly up. Next sitting asana, Vrikshasana. మోకాళ్ళు నొప్పులు అలా ఉన్నప్పుడు నార్మల్ గా కొంచెం చేయి పెట్టుకోవాలి. బోత్ హ్యాండ్స్, రెండు చేతులు.
మనం ఈరోజు శ్రీకాళహస్తి పట్టణంలో ఈ యోగా చేసుకుంటున్నాం. చాలా ఆహ్లాదకరంగా ఉంది గుడి కింద చేయటం అనేది. ఇక్కడ కూడా మిగతా వాళ్ళు ఇంకా నిల్చున్న వాళ్ళు కూడా దయచేసి గుడి లోపల, ఇక్కడ గోపురం లోపల కూడా మండల పరిధిలో, నియోజకవర్గ పరిధిలో, జిల్లా స్థాయి పరిధిలో అన్ని చోట్ల కూడా ఇరవై ఒకటో తారీఖున కూడా చాలా పెద్ద ఎత్తున యోగా టేకప్ చేయబోతున్నాము. జీవితంలో ఒక దినచర్యలో భాగంగా ఇవి అవ్వాలి. ఇరవై ఒకటో తారీఖు తర్వాత కూడా ప్రతి ఒక్కరు యోగా కంటిన్యూ చేయాలి. ఈ పాటికి తెలిసి ఉంటుంది యోగా వల్ల ఎంత అంటే మన శరీరాన్ని ఫోకస్ ఉంటుంది. మన ఇంత స్ట్రెస్ఫుల్ లైఫ్ లో యోగా కొంచెం ప్రశాంతత తీసుకొస్తుంది. అదే కాకుండా ఎన్నో జబ్బుల్ని కూడా దూరం పెడుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా యోగాని మీరు మీ జీవితంలో ఒక భాగం చేసుకోవాలి.
కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారు ఆయన డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చినా కూడా ఎట్లా పిల్లోళ్ళగా పరిగెత్తుండడానికి కారణం ఆయన ప్రతిరోజు కూడా దినచర్య యోగా. అది ప్రతి ఒక్కరు కూడా అవలంబించుకోవాలా, ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ, అదే రకంగా మరి మన చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఆయన కూడా ప్రతిష్టాత్మకంగా భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రాన్ని అంటే ప్రధానమంత్రినే తీసుకొచ్చి ఇరవై ఒకటో తేదీ వైజాగ్ నగరంలో ఈ యొక్క యోగా కార్యక్రమం నిర్వహిస్తున్న పరిస్థితి మనందరికీ తెలుసు. కాబట్టి ఇక్కడికి విచ్చేసిన అధికారులందరూ కూడా ఈ యొక్క యోగా కార్యక్రమాన్ని శ్రీకాళహస్తి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున దిగ్విజయంగా పెద్ద సంఖ్యలో నిర్వహించాలని కోరుకుంటూ.
అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి బ్రహ్మాండంగా వచ్చే ఇరవై ఒకటో తేదీ పొద్దున ఆరు గంటలకి, మరి ఇప్పుడు కలెక్టర్ గారు కూడా చెప్తున్నారు, తారకరామ స్టేడియం తిరుపతిలో కూడా దగ్గర దగ్గర పదివేల పైచిలుకు స్టూడెంట్స్, యంగ్స్టర్స్ దీంట్లో ఒక భాగం అవుదాం. మన ఉరుకుల పరుగుల జీవితంలో ఒక మార్పు రావాలన్నా, మన ఆరోగ్యం బాగుపడాలన్నా, కుదుటపడాలన్నా మనకి యోగా అనేది చాలా ముఖ్యమని చెప్పి ఇది తెలియజేసుకున్నా. అంతేకాకుండా మనం ఉన్న ఈ స్ట్రెస్ ఈ కాలంలో చిన్న పిల్లలు ఆ ఫస్ట్ క్లాస్.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో రాష్ట్ర దేవాదాయ శాఖ ఆదేశాల మేరకు అక్షర దీవెన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి హాజరయ్యారు. వారికి ఈవో టి బాపిరెడ్డి ఆలయ ప్రధాన అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో గురుదక్షిణామూర్తి సన్నిధి వద్ద అక్షర దీవెన కార్యక్రమాన్ని బుధవారం నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు డాక్టర్ స్వామినాథన్ ఆలయంలో సంప్రదాయబద్దంగా కలస్థాపన జరిపారు. సరస్వతీదేవి పూజ నిర్వహించారు. చిన్నారుల వద్ద పలకల్లో ఓ నా మా శివాయ అంటూ దిద్దించారు. ఈ కార్యక్రమాన్ని గత ఏడేళ్లుగా దేవాలయంలో నిర్వహిస్తున్నారన్నారు.
దేవత బ్రాహ్మణ హరిహర సన్నిధౌ శ్రీ గురు.
పంపించేసి.
చాలే ఇంకా.
శుభయోగ శుభకరణ ఏవం పిల్లల పేర్లు మీ కుటుంబంలోని అందరి పేర్లు మనసులో ఒక్కసారి చెప్పుకో. అర్థ కామ్య మోక్ష ఓం జనః ఓం నమః ఓం సత్యం ఓం భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగం అభాగమధ్యేపరిస్పృశం ఓం చేత్తమః ఓం ఉగ్రసేవసుమతే నమః ఓం భీమసర్వమే హతికే నానానందే సమర్పయామి. ఓం భూర్భువః
సభూతమశ్నాతే
సభినం మాతరిష్వరాజ్యమాధతే హర హర మహాదేవ హర. ఓం నమః శివాయ. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో ప్రచోదయాత్. సువర్ణ దివ్య మంత్ర పుష్పాన్ని సమర్పయామి. సమస్త్రాజోపచార భక్తోపచార యథా సిద్ధోపచార దేవోపచార పూజాం సమర్పయామి. హరియాధ్యానావాహన షోడశోపచార పూజయ నమః.
సార్ నా ఫోటో సార్ సార్ నా ఫోటోనా?
ఇటు రాయండి, పలక మీద రాయండి. ఓం నమః. ఓం సిద్ధం నమః. అక్షరాభ్యాసము సిద్ధం సిద్ధం నమః నమః.
హయగ్రీవం ఉపారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అనేటువంటి శ్లోకాన్ని.
పలక మీద రాయించండి, పిల్లల చేతితో రాయించండి. ఓం.
అంతర్జాతీయ యోగా దినోత్సవం విజయవంతం చేయాలని శ్రీకాళహస్తి పట్టణ మాజీ శాసనసభ్యుడు ఎస్సీవీ నాయుడు స్వగృహంలో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ యోగా సాధనలో శ్రీకాళహస్తి మాజీ శాసనసభ్యులు ఎస్వీఈ నాయుడు, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కూర్చున్నారు లీడర్లు. ప్రవీణ్ ఎవరెవరికి తెలుసు అది చేస్తారు, దాన్ని ఏమంటారు అయితేనేమి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేమి, మన రాష్ట్రం విశాఖపట్నంలో ఇరవై ఒకటో తేదీ యోగాంధ్రగా ఈ రాష్ట్రాన్ని భావించి ప్రభుత్వంలో ఉండే ప్రతి మంత్రి కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఉండేటటువంటి లీడర్లు కావచ్చు, అందరినీ కూడా మనం ఈ సమాజానికి భవిష్యత్తులో ఎంతో ఉన్నతమైనటువంటి భావాలతో, గుణాలతో మనం మనుషుల్ని తయారు చేసుకునేదానికి యోగా మార్గం ఒకటే మంచిదని ఆలోచించి మనం అందరినీ కూడా లోక కళ్యాణం కోసం యోగా చేయమని యోగాంధ్రగా ఆసనాలు కూడా వేస్తూ ఉంటారు. ఇక్కడ ఇది మనం చూస్తే యోగా మానసికమైంది, ఆసన శారీరకమైంది. మానసికంగా మనం శరీరాన్ని లయం చేసుకోవడమే యోగాసన అంటారు. ఎందుకంటే దేహో దేవాలయ ప్రోక్త అంటుంది శాస్త్రం. ఆ దేవాలయంలో ఎట్టయితే మనం దేవుణ్ణి ప్రతిష్ఠించితే పకడ్బందీ అయినటువంటి ఒక దేవాలయాన్ని దేవుడి కోసం నిర్మిస్తామో, అట్లే మనం మనలో ఉండే దేవుడి కోసం మనం ఈ దేహాన్ని కూడా పకడ్బందీగా తయారు చేసుకునే దానికి కొంచెంసేపు కూర్చున్నా నడుము నైంటీ డిగ్రీస్లో పెట్టి కాస్మిక్ ఎనర్జీని మనం రిసీవ్ చేసుకునే దానికి నడుము నొప్పి, కన్ను నొప్పి, కాలు నొప్పి, ఏ నొప్పి లేకుండా మనం ముందు దేహాన్ని రెడీ చేసుకునేతేనే అది నువ్వు యోగా చేయగలుగుతావు. అందుకే దేహో దేవాలయ ప్రోక్త అన్నారు. ఈ దేహంతోనే మానసిక శాంతి.
శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానానికి అనుబంధ ఆలయమైన శ్రీ ద్రౌపది సమేత శ్రీ ధర్మరాజుల స్వామి వారి వార్షిక తిరునాళ్లు జూన్ ఇరవై ఏడవ తేదీ నుంచి జూలై తొమ్మిదవ తేదీ వరకు ఉత్సవం నిర్వహించేందుకు ఏర్పాట్లు చేపడుతున్నట్లు ఈఓటీ బాపిరెడ్డి తెలిపారు. శ్రీ ద్రౌపది సమేత శ్రీ ధర్మరాజుల స్వామి వార్షిక తిరునాళ్ల గోడ ప్రతికలను శ్రీకాళహస్తి నియోజకవర్గ శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి బుధవారం శ్రీ మేధా గురు దక్షిణామూర్తి సన్నిధానం వద్ద ఆవిష్కరించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.